నమస్కారం అండి. నేను మీ సూరిగాడు. ఆంధ్ర వాళ్ళేమో వర్షాల్లో అల్లాడిపోతుంటే, తెలంగాణ వాళ్ళేమో అబ్బా! చల్లగా ఉంది వెదరు, ఏ ట్రిప్కి వెళ్దాం, ఏ ఊరు వెళ్దాం అని తెగ ఆలోచించేసుకుంటున్నారు. మా ఆఫీస్లో మా ఫ్రెండ్స్ అయితే ఎక్కడెక్కడ ట్రిప్లు వెళ్దామా అని చెప్పి ఓ టికెట్లు, ప్లాన్లు, ఇంకెక్కడికి వెళ్తారు, లాస్ట్కి నా మీదే పడ్డారు, మీ గోదావరి తీసుకెళ్ళరా అని. మా గోదావరి ప్రజానీకం కూడా వర్షాలతో అలలాడిపోతుంది. రేపో మాపో కాకినాడ తీరంలో తీరం దాటుద్ది. ఇంకేముంది, తర్వాత తీసుకెళ్ళిపోవడమే. గోదావరి అయ్య బాబోయ్, బోల్డన్ని విషయాలు చెప్పాలి గోదావరి గురించి చెప్పాలంటే. ఒక్క వీడియోలో ఏది కాదు. మా అన్నారం సత్యనారాయణ స్వామి, ద్రాక్షారం గుడి, మావిడాడ టెంపుళ్ళు, అయినవిల్లి వినాయకుడు. మా రాజోలు దాటిన తర్వాత అక్కడక్కడక్కడక్కడ అంతర్వేది ఉంటుంది. అంతర్వేదిలో నరసింహస్వామి గుడి, ఆ గుడి చూసుకున్న వెంటనే బీచ్, అబ్బబ్బబ్బబ్బబ్బబ్బా, ఆ సఖినేటిపల్లి పక్కనే పాలకొల్లు, ఎంత బాగుంటాయి అనుకున్నారా?